మానవ లేదా జీవ పుట్టుక క్రమంలో ఆకాశము పైనుండి జనన మార్గములో పన్నెండవ మెట్టు. దీనిని బట్టి అందరూ అర్థం చేసుకొనవలసింది ఏమంటే, తల్లి గర్భంలో ఉన్నప్పుడే అనగా బీజంలోనే ఒకటవ మెట్టు Param నుండి పద్దెనిమిదవ మెట్టు వరకు అన్నీ సూక్ష్మంగా పిండంలోనే సృష్టి క్రమంలో తల్లి గర్భం నుండి రాకముందే పాదుకొంటాయని గ్రహించాలి. అదే సృష్టి రహస్యం. నిన్ను నీవు తెలుసుకునే మార్గం కూడా క్రింది నుండి అనగా జన్మ తరువాత, గురుబోధ తర్వాత జ్ఞాన సాధన మార్గంలో నిన్ను నీవు తెలుసుకునే శుద్ధ మార్గంలో అన్నము, ఓషధులు, పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఆత్మ, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివం, బిందువు, నాదం, శక్తి, శివం, Param గూర్చి తెలుసుకునేవాడినే సంపూర్ణ జ్ఞాని, ఈశ్వరుడిని మించిన Param చేరి పరమోత్కృష్టమైన శుద్ధ జ్ఞానిగా, పరమాత్మగా, అన్నీ సాధించిన మహాయోగిగా, అహం బ్రహ్మస్మి మార్గంలో సఫలమైన వాడుగా, సకల శక్తులు సాధించిన వాడుగా నమోదు కాబడతాడు. సృష్టికి, స్థితికి, లయానికి కారణమవుతాడు. గోలోకంలో విహరించేవాడుగా స్థిరమైన స్థానాన్ని పొందుతాడు. నిరాకార నిర్బీజ దర్శన శాస్త్ర ప్రకారంగా చూసినట్లయితే ఆకాశ సంబంధాలు ఐదు. ఒకటి కామము, రెండు క్రోధము, మూడు లోభము, నాలుగు మోహము, ఐదు మదము. ఇవి కాక పిండదశలోనే అతని గత జన్మ సుకృతం వలన అంటుకొని ఉంటాయి. అవేవంటే కామము, క్రోధము, లోభము, మోహము మరియు మదము. అదే రకంగా ఆకాశమందు పుట్టినవి అనగా అతని గురువు, ప్రకృతి మరియు స్వీయ క్రమశిక్షణ మరియు రుజు ప్రవర్తన వలన అతని పూర్వకర్మలు కొన్ని సమసిపోయి ఉత్తమ తిరిగి రాకకు ప్రయత్నం చేయువాడు విజ్ఞుడు. ఇతనినే విజ్ఞుడుగా చెప్పవచ్చు. అది ఎలాగంటే ఆకాశమందు పుట్టేవి ఒకటి జ్ఞానము, రెండు ప్రాణము, మూడు వాయువు, నాలుగు చెవులు, శబ్దము మరియు నోరు కూడా ఆకాశ సంబంధాలే. అనగా ఆకాశమందు పుట్టేవి అనగా ఆకాశమందు పుట్టేవిగా గ్రహించాలి. ఇది నిజం. జ్ఞానేంద్రియ పంచకములో ఆకాశ సంబంధాలలో మొదటగా పుట్టేది జ్ఞానము, రెండవది ప్రాణము, మూడవది పాయువు అంటే విసర్జించేది, నాలుగవది శబ్దము చెవులు, ఐదవది నోరు. ఈ జ్ఞానేంద్రియ పంచకమును ఎంత మితంగా వాడుకుంటే యోగాలో అంత ముందుకు పోయే అవకాశమున్నది. నోరు ఆకాశ సంబంధమైనది. అంతఃకరణాదులలో ఆకాశ సంబంధమైనది నోరు. ఇది సకల పలుకులను పలుకును.
తగ్గించుకుంటే ఉన్నత మార్గానికి పోతాము. శబ్దం కూడా ఆకాశ సంబంధమే. ఇది చెవులలో అణుగుతుంది, అంటే పతనమవుతుంది. ఆకాశము ఇంద్రనీల వరములో ఉండి బ్రహ్మ అధిదేవతగా కలిగి ఉండును. మానవ దేహంలోని కంఠం నుండి ముఖ పర్యంతం వరకు ఆకాశ స్థానం అని అంటారు. ఆకాశ మాతృక బీజాక్షరము ఆ, రెండవ ఆ. మరణ క్రమంలో ఆకాశ సంబంధాలు క్రమంగా క్షీణించిపోతాయి. మరణ క్రమంలో ఏ రకంగా ఆకాశ సంబంధాలు క్షీణించిపోతాయో ఇప్పుడు మీకు విశదీకరిస్తాను. అకార పరాశక్తిని ఆశ్రయించి ఉండే అన్ని శక్తులు క్షీణిస్తాయి. మూడు, కంఠం మొదలు ముఖ పర్యంతం వరకు ధూమ్రవర్ణంలోకి మారుతాయి, అంటే బూడిద వర్ణంలోకి మారుతాయి. అంటే ఈ మాతృక అంటే ఆకాశ స్థానము మానవుడి యొక్క శరీరంలో మరణం వైపు మానవుడు ప్రయాణించే క్రమంలో ఆకాశ సంబంధాలు క్రమంగా క్షీణించిపోతాయని ఆ కారశక్తిని ఆశ్రయించి ఉండే అన్ని శక్తులు అంటే ఆ అనే రెండవ ఆ అనే బీజాక్షరానికి ఆశ్రయించి ఉండే అన్ని శక్తులు క్షీణిస్తాయి. మూడవది, కంఠం మొదలు ముఖ పర్యంతం వరకు ధూమ్రవర్ణంలోకి మారుతాయి, అంటే బూడిద వర్ణంలోకి. నాలుగు, శబ్దగుణం క్రమంగా నశించి ఎవరైనా మరణానికి చేరువలో ఉన్నటువంటి వ్యక్తికి గురక వస్తుంది. అంటే అతని యొక్క ప్రాణము సహస్రారానికి ఎక్కేటప్పుడు సంపూర్ణంగా ప్రాణము అతని శరీరం నుంచి విడిచే ముందు గురక సర్వసాధారణం. అదే రకంగా ఐదవది, చర్మం స్పర్శను కోల్పోతుంది. అంటే అతన్ని ముట్టుకున్నా అతనికి ఆ యొక్క స్పర్శ జ్ఞానము ఉండదు. సకల పలుకులు పలిగే నోరు పలుకులు పోతుంది. చివరగా జ్ఞానము, ప్రాణము, వాయువు, చెవులు, శబ్దము, నోరు శాంతించి మరణించి శాంతించును. మానవుడు జీవించి ఉన్నప్పుడు జీవుడిగా ఉన్న పీడలు సర్వం పోయి మృత్యు మృత్యువు పాలగును లేదా మృత్యువు కబలించును. మృత్యు అప్పుడు నల్లని గ్రుడ్డులు కనులలో ఊర్ధ్వమునకు పోవును, అంటే పౌర్ణమి దృష్టి వచ్చును, చనిపోవును. ఆకాశ చక్రం లేదా మనోచక్రం యొక్క స్థానం భ్రూమధ్యం లేదా దీనినే భ్రూయుగం భ్రూయుగం అని కూడా అంటారు. విశుద్ధ చక్రం పది అంగుళాల పైన ఆజ్ఞాచక్రం ఉంటుంది. భ్రూమధ్యం లేదా కనుబొమల నడుమ హం షం వర్ణం బంగారు ఛాయల ముద్ర, ఆకాశ ముద్ర, అధిదేవత ఆత్మ.
ఈ రకంగా ప్రాణము పోయే క్రమంలో ఆకాశ గుణాలు ఏవైతే ఉన్నాయో, ప్రాణము పిండదశలో ప్రాణము పోసుకునేటప్పుడు ఈ లక్షణాలన్నీ కూడా, అంటే ముందుగా చెప్పుకున్నటువంటి లక్షణాలన్నీ కూడా ఆ యొక్క బీజంలో ఉండి మరణ క్రమంలో అవి మరలా వెనక్కి తీసుకొని పోతుంటుంది అని గ్రహించాలి. ఆకాశమును కేవలం శబ్దగుణం మాత్రమే ఉంటుంది. అంటే ఏకైక గుణము కలిగినటువంటిది ఆకాశము. బీజాక్షరం రెండవ అని కూడా చెప్పుకున్నాము. దీనికి ఆకాశానికి శక్తి అంశం ఉంటుంది. గాడ్ ఇన్ you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.